Hi everyone, this is Prasad. ఒక 2-3 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేయడం జరిగింది. సో ఉద్యోగం సాధించడానికి నేను ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్స్, ఎలాంటి సిచ్యువేషన్స్ను ఓవర్కమ్ చేసి నేను ఉద్యోగం వరకు చేరుకున్నాను అనేది కొన్ని అంశాలు దాంట్లో చేసి చెప్పాను. దానివల్ల కొద్దిమందికి అది మోటివేషన్ లాగా, అంటే మనకు పరిస్థితులు అనుకూలించని పరిస్థితుల్లో కూడా మనము జాబు ప్రయత్నాలు ఏ విధంగా కొనసాగించాలనే దాంట్లో చెప్పాను. సో ఇది మరొక వీడియో దానికి రిలేటెడ్ కొంచెం క్లియర్గా చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే పరిస్థితులు అనుకూలించక మనము సిచ్యువేషన్స్ని బెండ్ అయిపోయి మనం ఉద్యోగ ప్రయత్నం విరమించుకుంటున్నాం. ఒకసారి నేను ఫ్రమ్ the beginning ఎలాంటి పరిస్థితుల్లో నుంచి కూడా ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యాను, ఎన్నిసార్లు ఫెయిల్ అయిన తర్వాత ఉద్యోగం సాధించాను, ఈ ప్రయత్నంలో నాకు ఎంతమంది హెల్ప్ చేశారు, నా ఫ్రెండ్స్ ఎలా నాకు తోడుగా ఉన్నారు, రిలేటివ్స్ ఎలా ప్రవర్తించారు, ఇలా అన్ని విషయాల గురించి ఒకసారి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పుడు, ఈరోజు టైట్ సిచ్యువేషన్ ఉంది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఫ్యూచర్లో నేను అనుకున్న లక్ష్యం దిశగా పోతానా లేదా అని సందిగ్ధంలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎవరైతే అనేక సార్లు ప్రయత్నించి విఫలమయ్యి మరొకసారి మనము ప్రయత్నిద్దామా వద్దా అనే సందిగ్ధంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఇది మీకు నా యొక్క, ఇది నా పర్సనల్ ఏదో నేను నా గురించి చెప్పుకోవాలని కాదు, ఒక నాలాంటి పరిస్థితుల్లో ఉన్న ఎవరో ఒకరు అనుకోండి, అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేస్తూ చివరికి ఉద్యోగాన్ని ఏ విధంగా రీచ్ చేయడం అనేది ఖచ్చితంగా మీకు మీ ప్రయత్నాలకి ఇది కొంచెం మెంటల్ సపోర్ట్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ నేను ప్రజెంట్ గురుకులాలో మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. సో నాకు లాస్ట్ ఇయరే ఈ ఉద్యోగం రావడం జరిగింది. ఈ ఉద్యోగానికి నా గురించి చాలామంది యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళకి ఈయన ఒక యూట్యూబరు లేదా జాబ్కు ప్రిపేర్ అవుతున్నాడు అని మాత్రమే తెలుసు. దీని గురించి ఏమనుకుంటారంటే, ఆ ప్రిపరేషన్లో ఉన్నటువంటి ఒక పర్సన్కి తను నార్మల్గా చదువుకోవడానికి పరిస్థితులన్నీ అనుకూలించి చదువుతూ యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాడు, ఆయనకు ఉద్యోగం సంపాదించడం పెద్ద కష్టమేం కాదు అనేది చాలామంది అంతవరకే తెలుసు. దాని వెనకాల ఎన్ని స్ట్రగుల్స్ పడుతూ నేను మీ ముందుకు వచ్చి ఇలా వీడియోస్లో మీకు కనిపిస్తున్నాను, నా వెనకాల నేను ఏ ఏ సిచ్యువేషన్ నుంచి వచ్చాను, ఎక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది, ఇవన్నీ దీంట్లో చెప్పడానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా మాది సిద్దిపేట డిస్టిక్. సో నేను ఫ్రమ్ the first class నుంచి పీజీ వరకు కంప్లీట్గా తెలుగు మీడియం, బట్ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇప్పుడు గురుకులాలో కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం ఫ్లూయెంట్గా నేను క్లాస్ మొత్తం 45 మినిట్స్ తెలుగు మాట్లాడకుండా ఇంగ్లీష్లో టీచ్ చేయగలను. అది కొన్ని ఇయర్స్ ఆఫ్ స్ట్రగుల్స్ వల్ల వచ్చింది. ఎవ్రీడే నైట్ డిక్షనరీలో చూసుకుంటూ చదువుకోవడం వల్ల, ఒక్కొక్క క్వశ్చన్లో ఉన్నటువంటి ప్రతి వర్డ్ని మీనింగ్ సెర్చ్ చేస్తూ నేర్చుకోవడం వల్ల అది ఇంప్రూవ్ అయింది. సో అది వేరే విషయం అనుకోండి. ఫస్ట్ ఫ్రమ్ the beginning నుంచి నేను తెలుగు మీడియంలో స్ట్రగుల్ అవుతూ ఇంగ్లీష్ మీడియంలో ప్రిపరేషన్కి ప్రతి వర్డ్ని Telugu to English, English to Telugu అలా చదువుకుంటూ ప్రిపరేషన్ని కంటిన్యూ చేశాను. ఇక సరే, తెలుగు మీడియం అయినప్పటికీ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉండి లేదా చదువుకోవడానికి కోచింగ్ పోవడానికి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండి చదువుకొని ఇక్కడ వరకు వచ్చిన సిచ్యువేషన్ కాదు. సో నా గురించి పూర్తిగా చెప్పదలుచుకున్నాను. ఇలాంటి సిచ్యువేషన్లో నుంచి నేను బయటకు వచ్చాను. సో మీరు కూడా ప్రయత్నిస్తే ఖచ్చితంగా బయటకు వస్తారని మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ నాది 1 to 10th వరకు జెడ్పీ స్కూల్లో కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత మాదేంటంటే కంప్లీట్గా అగ్రికల్చర్ బేస్డ్. మాకు కొంచెం పొలం ఉండేది. ఆ పొలంలో వర్క్ చేయడానికి లేబర్లను పెడతాం కదా నార్మల్గా కూలికి. సో మా నాన్న ఉద్దేశం ఏంటంటే మనకు ఉన్న పొలం సరిపోతుంది, మనము పొలం పనులు చేసుకుంటే అయిపోతుంది, వేరే వాళ్ళని కూలీ పెట్టడం ఎందుకు, నువ్వు చదువు మానేసి పొలంలో పూర్తిగా పని చేస్తే బాగుంటుందని మా నాన్న యొక్క ఉద్దేశం. మా అమ్మ ఏంటంటే పొలం పనులు చేస్తూ ఉంటే ఇదే పొలం పనిలోనే ఉండిపోతాం, ఫ్యూచర్ అనేది బాగుండదు, చదివిపియాలని మా అమ్మ ఉద్దేశం. సో వాళ్ళిద్దరూ గొడవ పడుతూనే మా అమ్మ నన్ను చదువుకు సపోర్ట్ చేసేది. మా నాన్న కోసం నేనేంటంటే స్కూల్ అయిపోయిన తర్వాత మా నాన్నకు నాకు అగ్రిమెంట్, పొలంలో ఉన్న పని ఉన్నప్పుడు ఖచ్చితంగా స్కూల్ లీవ్ పెట్టి కాలేజ్ లీవ్ పెట్టి నేను పొలం కాడికి వస్తా, ప్రొద్దున సాయంత్రం పొలం కాడికి వస్తా అనేది అది మా నాన్నతోని ఒప్పించి ఇంటర్మీడియట్ గౌడ్ జూనియర్ కాలేజీలో పూర్తి చేశాను. అప్పుడు మా జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి లెక్చరర్స్ని, సార్ నాకు ఎక్కువ సంవత్సరాలు చదువుకోవడానికి మా ఇంట్లో సపోర్ట్ ఉండదు, నేను వెంటనే ఉద్యోగం సాధించాలంటే ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళు అప్పుడు నాకు టీటీసీ చేస్తే వెంటనే జాబ్ వస్తుంది. అప్పుడు డిఎడ్కి ఎస్జిటి వాళ్ళకి డిఎడ్ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఫస్ట్ టీటీసీ చేయమని వాళ్ళు రిఫర్ చేస్తే నేను టీటీసీ ఆ డైట్ సెట్ ఎంట్రన్స్ రాయడం, దాంట్లో మనకు సీట్ రావడం, అప్పుడే ఫిక్స్ అయిపోయినాయి డైట్ సెట్లో ఎంట్రన్స్, డైట్లో సీట్ వచ్చిందంటే నీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని మా లెక్చరర్స్ మిగతా వాళ్ళందరూ ఎంకరేజ్ చేశారు. అది 2012లో. సో నేను 2012లో డైట్ 13లో జాయిన్ అయిన ఫస్ట్ డే నుంచే నా ప్రిపరేషన్ ఎలా ఉండేదంటే 14 ఎప్పుడు అయిపోతుంది, 2012 to 14 అది డిఎస్సి డిఎడ్ బ్యాచ్, ఇది అయిపోగానే డిఎస్సి పడుతుంది, తెలంగాణ మూమెంట్ పీక్ స్థాయిలో ఉంది, అయిపోగానే కొడదామని 2 years కంటిన్యూస్గా చదువుతూ ఉండేవాడిని. సో నా ప్లాన్లు అన్నీ ఎలా ఉండేవంటే ఇక్కడ డిఎడ్ అయిపోతుంది, అక్కడ డిఎస్సి పడుతుంది, ఉద్యోగం కొట్టేస్తా, 20 years లోపే నాకు ఉద్యోగం రావాలి, మా నాన్నకు నా చదువు అనేది అమ్మ నాకు సపోర్ట్ చేయడం అది కరెక్టేనని నాన్నకు నిరూపించాలి, ఇలా ఆలోచనలతోనే నేను ప్రిపేర్ అవుతూ ఉండేవాడిని. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని అనుకునే స్టేజ్లో లాస్ట్ 2014లో అప్పుడే మా సిస్టర్కు మా మా ఇద్దరు సిస్టర్స్. సో మా అమ్మ ఏం చేసిందంటే అప్పుడే ఇంట్లో ఇల్లు కన్స్ట్రక్ట్ చేయడం, మా సిస్టర్ మ్యారేజ్ చేయడం, ఒక 10 lakhs వరకు అప్ అవ్వడం. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ నేను చదువుతూ ఉన్నాను. వెంటనే జాబ్ తెచ్చుకుంటాను, ఫ్యామిలీని మొత్తం సెట్ చేస్తాను అన్న ఆలోచనతో ఉన్నాను. సడన్గా అమ్మకి యాక్సిడెంట్ అవ్వడం, యాక్సిడెంట్లో అమ్మ చనిపోవడం, తర్వాత అప్పుడే పెళ్ళైనటువంటి సిస్టరు వారికి వాళ్ళని చూసుకోవాలి. ఇటు మదర్ చనిపోయింది. చనిపోగానే నెక్స్ట్ డేనే అందరు వచ్చి నెక్స్ట్ వీక్లో వచ్చేసి మీ మదర్కి మీ ఫాదర్కి ఇన్ని డబ్బులు ఇచ్చినాం, అన్ని డబ్బులు ఇచ్చినాం అని వాళ్ళు చెప్పడం, అవి నిజమో కాదో కూడా మనకు పూర్తిగా తెలియకపోవడం. సరే ఇక సిచ్యువేషన్స్ నాన్నని మరి నెక్స్ట్ ఏంటి అంటే నువ్వు చదువు పూర్తి చేసి వ్యవసాయం చేస్తా అంటే నేను ఇవన్నీ సరే చూద్దాం, లేదు అంటే ఉన్న ల్యాండ్ అమ్మేసి అప్పులు కట్టేద్దాం, చెల్లె పెళ్ళి నీ పెళ్ళి ఇంకా నీ ఇష్టం. నేనైతే అంటే అప్పటికే నాన్న బాగా డిస్టర్బ్ అయిపోయాడు మా అమ్మ చనిపోవడం వల్ల. ఇంకా ఫ్యూచర్ మీద హోప్స్ వదిలేసుకున్నాడు. ఉన్న ల్యాండ్ అమ్ముకోండి, మీ పెళ్ళి చేసుకోండి, నేను ఇప్పటి నుంచి ఏ రెస్పాన్సిబిలిటీ తీసుకునే సిచ్యువేషన్లో లేను అని ఆయన మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు. అప్పటి నుంచి బాగా తాగుడుకు బానిస అవ్వడం. నేను డిఎడ్ సెకండ్ ఇయర్లో ఎండింగ్లో ఉన్నాను. మదర్ చనిపోయినాక 1 మంత్కి డిఎడ్ ఫైనల్ ఎగ్జామ్స్ రాశాను. ఆ తర్వాత ఇటు చూస్తే ఇంట్లో 10 లక్షల అప్పు వరకు ఉంది, పెళ్ళి కాని చెల్లి ఉంది, నాన్ననేమో తాగుడుకు బానిస అయిపోయాడు. ఇక ఏం చేయాలి? సో డే టైంలో కాలేజీకి వెళ్తూ, ఈవినింగ్ టైంలో కంపెనీలో వర్క్ చేస్తూ, సండేస్లో సాటర్డేస్లో ఈవినింగ్ టైంలో పొలం పనులు చేస్తూ, ఇలా అంటే కంపెనీలో మంత్లీ జీతంలా కాదు, డైలీ అని డైలీ ఉంటుంది అనమాట. పార్ట్ టైం లాగా మనకు ఎన్ని రోజులు వెళ్తే అన్ని రోజులు నైట్ షిఫ్ట్లోకి వెళ్తూ నెలలో 10 రోజులు 15 రోజులు అలా కంపెనీకి వెళ్ళేవాడిని. ఇక్కడ పొలం చూసుకునేవాడిని, డే టైంలో డిగ్రీ చేసేవాడిని. అప్పుడు డిఎస్సి వస్తుంది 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 అనుకుంటే 2012 14 నుంచి 17 వరకు డిఎస్సి రాలేదు. ఈ గ్యాప్లో మళ్ళీ డిగ్రీ కంప్లీట్ చేసేసుకున్నాను. 17లో డిఎస్సి వచ్చింది. కానీ ఆ టైంకి పొలం పనులు చేస్తూ అప్పుడు మా సెకండ్ ఫస్ట్ సిస్టర్ మ్యారేజ్ అయిన సిస్టరు డెలివరీ టైంకి ఉంది. అదే టైంకి మా బావకి యాక్సిడెంట్ అవ్వడం, ఇక్కడ సిస్టర్ బెడ్ రెస్ట్ ఉండడం, అక్కడ బావ బెడ్ రెస్ట్ ఉండడం, వెళ్ళి వాళ్ళకు హెల్ప్, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇక్కడ చెల్లెని చూసుకోవడం, నాన్నని చూసుకోవడం, పెళ్ళైన చెల్లెను బావని చూసుకోవడం, ఇలా రకరకాల సిచ్యువేషన్స్లో ఇక్కడ నేను డిఎస్సి మీద ఫోకస్ చేయలేకపోయాను. ఉన్న అప్పులు తీర్చుకోవడం, చెల్లెని చూసుకోవడం, నాన్నని చూసుకోవడం, ఇదే నా ఫస్ట్ ప్రియారిటీ. ఇవన్నీ సెట్ అయిన తర్వాత చదువుదామని ఆ సిచ్యువేషన్స్లో ఉన్నప్పటికీ చదివాను, అటెంప్ట్ చేశాను. బట్ 17లో డిఎస్సి మిస్ అయిపోయింది. అది కూడా ఒక మార్కు హాఫ్ మార్కు. కానీ ఒక మార్కు హాఫ్ మార్కులో మిస్ అయినా అది మనకు దానివల్ల చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. సో జాబ్లో సక్సెస్ అయితేనే అయినట్టు, మిగతా హాఫ్ మార్కు 1 మార్కు పోయిందని ఎవరు చెప్పినా వినేవాళ్ళు ఉండరు. ఎందుకంటే ప్రతిభకు కొలమానం చివరి మెట్టు వరకు వచ్చి ఓడిపోయినా వాళ్ళు ఎవరు పట్టించుకోరు, గెలిచిన వాడినే విలువిస్తారు. లాస్ట్ స్టెప్ వరకు వచ్చాడు, ఏదో కాలం కలిసి రాక ఉద్యోగం రాలేదని ఎవరు అనుకోరు. అప్పటి నుంచి అనడం ప్రారంభించారు ఇక చుట్టాలు కానీ మిగతా వాళ్ళందరూ. ఈ మొత్తం ప్రయాణంలో నాకు తోడుంది మా ఫ్రెండ్ సంపత్, మా మేనమామ, ఇంకిద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ సతీష్ అని, ఇంకా మా ఊర్లో విలేజ్ ఫ్రెండ్స్ అని చాలామంది. వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తూ నా ప్రయాణంలో నాతో పాటు ఉండి నేను ముందుకెళ్ళేలాగా నాకు సపోర్ట్ చేశారు. ఇక 17లో డిఎస్సి మిస్ అయిన తర్వాత పూర్తిగా కుంగిపోయినా. ఇక నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. ఇక నేను పూర్తిగా ఫ్యామిలీని చూసుకోవాలి. ఫస్ట్ చెల్లె 17, 18 వరకు ఫస్ట్ ఈ డిగ్రీ చేస్తూ పొలం పనులు, కంపెనీలు అటు ఇటు అన్నీ చేసుకుంటూ 3-4 ఇయర్స్లో ఒక 10 ల్యాక్స్ వరకు అప్పు కట్టాను. ఎలా కట్టాను ఏంటనేది, అది ఫైనాన్షియల్ డిసిప్లిన్ నేను ఏ విధంగా ఫాలో అయ్యాను అని చెప్పడానికి మీకు కావాలంటే మరొక వీడియో చేస్తాను. ఇక 17 తర్వాత పూర్తిగా ఇక నేను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయిపోయాను. ఎందుకంటే నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు వస్తుంది, నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఆలోచించుకుంటూ ఒక ప్రైవేట్ స్కూల్, ఒక కేంద్రీయ విద్యాలయంలో సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అయిపోయాను. అక్కడ చేస్తూనే చెల్లెని, నాన్నని, ఇంకో పెద్ద చెల్లెని అందరినీ చూసుకుంటూ నా 2012 to 17 to 19 వరకు కంటిన్యూ చేశాను. 19లో మా నాన్నమ్మ చనిపోవడం, మా నాన్నని మా చెల్లెని సిటీకి తీసుకెళ్ళడం, మా నాన్నకి సిటీలో ఉండడం అక్కడ ఇబ్బంది అనిపించి అక్కడ నుంచి వెళ్ళిపోయి ఊరికి రావడం, తను ఊర్లో తినకుండా ఈ తాగి తాగి తన బాడీ పార్ట్స్ అన్ని ఖరాబ్ అయ్యి తను 2021లో చనిపోవడం. చనిపోయిన తర్వాత ఈ 17 నుంచి 20 వరకు నేను కష్టపడి సంపాదించిన డబ్బుతోని ఒక 20-25 ల్యాక్స్ ఖర్చు పెట్టి మా చిన్న చెల్లె పెళ్లి చేయడం. ఈ 4-5 ఇయర్స్లో ఎలా చేశాను అనేది, early morning 5 to 7 tuitions, 7 to 9 మళ్ళీ రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళి, 9 to 4:30 వరకు స్కూల్లో ఉండి 4:30కి మళ్ళీ ఇంటికి వచ్చి 5 to 7 ఇంట్లో ట్యూషన్ చెప్పి, 7 to 9 home ట్యూషన్స్కి వెళ్ళి, ఇలా ప్రతిరోజు మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 9 వరకు నా ఈ మనీ ఎర్నింగ్ సంబంధించింది. అది టీచింగ్ ఫీల్డ్లోనే కాబట్టి అన్ని సబ్జెక్టులు చదివేవాడిని, దానివల్ల సబ్జెక్ట్ నాకు టచ్లోనే ఉండేది. అలా ఇప్పటివరకు 2021 వరకు చేశాను. 2021లో నాన్న చనిపోవడం, నాన్న చనిపోయిన తర్వాత ఒక 6 months 1 year ఆగి చెల్లెకి సంబంధాలు చూసి చెల్లె పెళ్లి చేయడం. 2022లో చెల్లె పెళ్లి చేసిన తర్వాత 21లో నాన్న 14లో అమ్మ చనిపోయింది, 21లో నాన్న చనిపోయాడు. 22లో చెల్లె పెళ్లి చేశాము. చెల్లె పెళ్లి చేసిన తర్వాత అప్పుడు ఒకసారి కూర్చొని ఆలోచించుకున్నాను, ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో నాకు జాబ్ రాకపోతే, నాకు నేను పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చే అమ్మాయి ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తుంది, నువ్వు ఇంత టాలెంటెడ్ మరి నీకు ఎందుకు జాబ్ రాలేదు అంటే. టాలెంటెడ్ అంటే నా గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు, ప్రతి విషయాన్ని కొంచెం సెన్సిటివ్గా ఆలోచిస్తాను, ప్రతి అన్ని కోణాల్లో ఆలోచిస్తాను. కాబట్టి వచ్చే వాళ్ళు ఒకవేళ నీకు ఎందుకు ఉద్యోగం రాలేదు, ఇంత చదివాను, అది చేశాను ఇది చేశాను అంటావు కదా, మరి ఎందుకు రాలేదు అని క్వశ్చన్ చేసినప్పుడు మా చెల్లెళ్ళ కోసము, నా ఫ్యామిలీ కోసము నా లైఫ్ని సాక్రిఫైస్ చేశానంటే మళ్ళీ వాళ్ళ మీద నాకు ఏదో ఒక రోజు కోపం వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఉద్యోగం సాధించాలి. దేనికోసం?
నాకు రాలేదని ఫ్యూచర్లో రిగ్రెట్ అయితే దానికి సంబంధించిన కారణాలు ఎవరు అని మళ్ళీ చెల్లెల మీద కోపడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి ఈ సమాజంలో గుర్తింపు కోసం, రెండోది చెల్లెళ్ళ మీదకి ఫ్యామిలీ బర్డెన్స్ వల్ల నేను ఉద్యోగం సాధించలేకపోయాను అనే కోణంలో ఆలోచించకుండా ఇవన్నీ సిచ్యువేషన్స్ ఆలోచించి 22లో జాబ్ అప్పటి వరకు చేస్తున్నటువంటి ఈ కేవీ స్కూల్లో చేశాను. తర్వాత ఒక బిర్లా ఇంటర్నేషనల్ స్కూల్లో చేశాను. అక్కడ 4-5 ఇయర్స్ ఒక స్కూల్లో, 3 ఇయర్స్ ఒక స్కూల్లో ఇలా చేసి ఫైనల్గా జాబ్కి రిజైన్ చేసి 2022 అక్టోబర్ 16th resign చేశాను. అప్పటి నుంచి కంటిన్యూస్గా చదవడం, ఆ చదివేటప్పుడు నేను చదువుతున్న పాయింట్స్ని కొన్ని యూట్యూబ్లో చెప్పడం, ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేస్తూ అప్పటి నుంచి యూట్యూబ్ ప్రయాణాన్ని ప్రారంభించి 2023లో గురుకుల ఎగ్జామ్స్ రాసి 24లో ఉద్యోగం కోసం గురుకుల ఉద్యోగాల కోసం పోరాడడం, ఫైనల్గా దాంట్లో 1:2లో సెలెక్ట్ అయ్యి 1:1లో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం సాధించి ఈరోజు ఇప్పుడు ఆగస్ట్ వస్తే ఒక సంవత్సరం పూర్తవుతుంది మా సర్వీసు. సో ఇన్ని ప్రయత్నాలు చేసుకుంటూ ఇంత ఎకనామికల్గా క్రైసిస్ వచ్చినా, ఇంత ఫ్యామిలీ పరంగా క్రైసిస్ వచ్చినా, క్రైసిస్ అండ్ సోషల్గా సొసైటీలో ఎంతమంది మనల్ని నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నావు, ఇంకేం ఉద్యోగం వస్తుందని ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టినా, సో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను అవన్నీ ఒకసారి ఒక చెవితో వింటూ ఇంకో చెవితో వదిలేస్తూ నా గోల్ సైడే నేను ఆలోచించుకుంటూ వెళ్ళాను. సో ఇలా వెళ్ళడం వల్లనే అవి ఏవి కూడా నా మైండ్కి ఎక్కించుకోలేదు. ఈరోజు మీ ముందు ఇలా నా గురించి నేను చెప్పుకోగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మనల్ని డిస్ట్రాక్ట్ చేసేవి, మనల్ని డిస్టర్బ్ చేసేవి, మనల్ని డిసప్పాయింట్ చేసేవి అనేక సిచ్యువేషన్స్ మనకి ఎదురవుతాయి. వాటి ఏవిటిని కూడా మన మైండ్లోకి తీసుకోకుండా మనం ఏదైతే ఫోకస్డ్గా వెళ్తున్నామో వాటి చుట్టూ వెళ్తూనే మనము సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఒక్కసారి కాకపోతే 2 సార్లు ఫెయిల్ అవుతాం. ఇప్పుడు ఈ జర్నీలో నేను కేవీఎస్ ఎగ్జామ్ కేంద్రీయ విద్యాలయ 2 సార్లు రాశాను. 2 సార్లు దగ్గర వరకు వచ్చి మిస్ అయింది. ఢిల్లీకి వెళ్ళి డిఎస్ఎస్బి ఢిల్లీ సబార్డినేట్ బోర్డుకి సంబంధించిన ఢిల్లీకి వెళ్ళి రాశాను. అక్కడ కూడా ఫస్ట్ లెవెల్ క్వాలిఫై అయ్యాను. కాబట్టి ఫ్యామిలీని వదిలిపెట్టి మళ్ళీ నెక్స్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ ఉండడం ఇబ్బంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం మానుకున్నాను. ఆ తర్వాత డిఎస్ ఎగ్జామ్ 2017లో రాశాను. నెక్స్ట్ ఇప్పుడు మొన్న ఇంతకుముందు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్నీ అటెంప్ట్ చేశాను. అంతకుముందు పడినటువంటి గ్రూప్స్ ఎగ్జామ్స్, అంతకుముందు రైల్వేకి సంబంధించినటువంటి exams, bank exams, SSC exams, ఇలా ప్రతి ఒక్క ఎగ్జామ్ని రాశాను. టెట్ ఒక 10 టైమ్స్ రాశాను, సీటెట్ రాశాను, స్టేట్ టెట్ రాశాను. ప్రతిసారి మన నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటూనే ఉన్నాను. బట్ ఫైనల్గా మనం అనుకున్న సక్సెస్ ఇన్ని రోజులు రాలేదు. బట్ ఇన్ని రోజులు సక్సెస్ రాకపోయినా రాలేదు, నేను పనికిరానేమో నేను ఈ ఉద్యోగానికి అని చెప్పేసి ఎన్నడూ వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే ఏదో ఒక రోజు మనకు వస్తుంది. ఈ ప్రయత్నం విరమించుకుంటే మన బ్రెయిన్ అనేది కొంచెం మొద్దుబారిపోతుంది.
ఈ ఉద్యోగ ప్రయత్నంలోనే ఉంటే, అంటే నేను కంప్లీట్గా అన్నీ వదిలేసి దీని మీద కూర్చోలేదు. ఎప్పుడు కూర్చున్నానంటే 2022లో కూర్చున్నాను. 2022లో ఏంటంటే నాకు కంప్లీట్గా ఉద్యోగం సాధించాలి అనే గోల్ లక్ష్యంగా ఉండేది. కాబట్టి 2022 తర్వాత నేను ఇది జాబ్కు చేస్తున్నటువంటి ప్రైవేట్ జాబ్కు రిజైన్ చేసి దీనికోసం ప్రిపేర్ అయ్యాను. సో 2024 ఆగస్టులో నేను ఆగస్ట్ 1కి జాబ్లో జాయిన్ అయ్యాను. ఆగస్ట్ 1 జాయిన్ అయిన తర్వాత లక్కీగా ఇన్ని సంవత్సరాలు స్ట్రగుల్ అయినందుకు నేను రీసెంట్గా సమ్మర్లో నా మ్యారేజ్ అవ్వడం జరిగింది. సో మా వైఫ్ కూడా ఎస్జిటి, తను కూడా మా మండల్లో పక్క మండలే, వాళ్ళ పక్క మండలు. సో మా ఇద్దరికి ఇంటి దగ్గర నుంచి, సో మా మ్యారేజ్ సెట్ అయిన తర్వాత నేను మా ఇల్లుని రెనోవేట్ చేసుకోవడం, తర్వాత ఇద్దరం ప్రొద్దున్నే లేసి ఇద్దరం రెడీ అయ్యి తన స్కూల్కి తను, నా స్కూల్కి నేను వెళ్ళడం. తను స్టేట్ గవర్నమెంట్ ఎస్జిటి టీచర్, నేను గురుకుల టీచర్. మా ఇద్దరికి ఇంటి నుంచి 10-10 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మార్నింగ్ లేసి ఇద్దరం ప్రిపేర్ అయ్యి వెళ్తుంటాం. అంటే సిచ్యువేషన్స్ ఎలా, మదర్ చనిపోయింది, ఫాదర్ చనిపోయింది, చెల్లెళ్ళ పెళ్ళిళ్ళ బాధ్యత మనకు ఉన్నాయి, లక్షల్లో అప్పులు ఉన్నాయి, సపోర్ట్ ఎవరు లేరు, చుట్టాలందరూ దూరం చేశారు, దూరం వెళ్ళిపోయారు, ఎక్కడ దగ్గరికి వస్తే అప్పు అడుగుతాడు, అవసరానికి డబ్బులు అడుగుతాడు అని చెప్పేసి దూరం వెళ్ళిపోవడం, ఇలా ఎన్నో సిచ్యువేషన్స్ మనల్ని ఇంకా రాయిలా తయారు చేశాయి. ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఒకరిద్దరు చుట్టాలు మనకు తోడుగా ఉండడం, మా మేనమామ, మా ఫ్రెండ్స్ కొంచెం తోడుగా ఉండడం, వీళ్ళ సపోర్ట్తోనే నేను ఇక్కడ వరకు రావడం జరిగింది. మా మమ్మీ వాళ్ళ మమ్మీ, మా అమ్మమ్మ, వీళ్ళు ఎప్పటికప్పుడు నన్ను అడుగుతుండేవాళ్ళు, ఏంటి మరి నీ ప్లాన్ ఏంటి, ఫ్యూచర్లో ఎలా అనుకుంటున్నావు, ఎలా ముందుకు వెళ్తున్నావు అనుకుంటే అందరికి సమాధానం చెప్తూ నా ప్రయత్నాన్ని నేను కంటిన్యూ చేశాను. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా ఫైనల్గా ధైర్యం మనకు ఉండాలి. మనము ధైర్యంగా దాన్ని తగ్గట్టు ప్రయత్నాలు మనవి ఉండాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ని చేరుకోగలుగుతాం. సో ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఇప్పుడు ఒక దరికి చేరినట్టు నాకు అనిపిస్తుంది. బట్ రాబోతున్న సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేయడానికి మనం మెంటల్గా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తూ ఉంటే మనము ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఫేస్ చేయడానికి మన మైండ్ సిద్ధంగా ఉంటుంది. ఓన్లీ ప్రాఫిట్ లేదా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసి మనం ముందుకెళ్తే ఇబ్బంది పడతాం. సో కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మీ ప్రయత్నాన్ని, అంటే మీ ప్రిపరేషన్ని కంటిన్యూగా చేస్తూనే ఉండండి. ఏదో ఒక రోజు ఇప్పుడు రానున్న నోటిఫికేషన్స్లో ఖచ్చితంగా మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే కొంచెం వెనకబడతాం. ముందు నుంచే కొన్ని టాపిక్స్ చదువుతూ ఉంటే మనము ఆ టైంలో అందరికన్నా కొంచెం బెటర్గా ఆన్సర్ చేయడానికి, ఆ హాఫ్ 1 మార్క్లో జాబ్ మిస్ అవ్వకుండా ఉండడానికి మనకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దయచేసి ప్రతి ఒక్కరు మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. All the best. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించిన తర్వాత, గురుకుల ఉద్యోగం సాధించిన చాలామంది మిత్రులు మీ వీడియోస్ చూస్తూ మేము మోటివేషన్ ఫీల్ అయ్యి కష్టపడి చదువుకొని ఉద్యోగం సాధించానని చెప్తుంటే అది చాలా ఆనందంగా ఉంది. సో వాళ్ళకి నేను చేసేది ఏం లేదు, నా యొక్క ఎక్స్పీరియన్స్, నేను ఎలాంటి సిచ్యువేషన్స్ నుండి బయటకు వచ్చాను, మీరు కష్టపడితే మీరు కూడా బయటకు రాగలుగుతారు అని చెప్పడమే ఉద్దేశం. అలాంటి ఇంతకుముందు చెప్పినవి చాలామందికి అది హెల్ప్ అయ్యాయి. వాళ్ళు ఈరోజు సక్సెస్ సాధించి వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు చెప్తూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా మీ యొక్క సిచ్యువేషన్స్ని కామెంట్లో మెన్షన్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎవరైనా లోలుగా ఉన్న వాళ్ళకి మన వర్డ్స్ కొంచెం బూస్టింగ్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అరే నాకంటే కష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా కష్టపడి ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డారు, నేను కొంచెం కష్టపడితే నా సిచ్యువేషన్ నుంచి బయటపడతాను. ఎప్పుడైనా సరే సాకులు వెతుక్కొని నాకు ఆ పరిస్థితి సెట్ అవ్వలేదు, ఈ పరిస్థితి బాగాలేదు, ఇది ఉంటే నేను ఇలా ముందుకు బాగుండేవాడిని, అలా నా పరిస్థితులు నాకు అనుకూలించకనే నేను వెనకబడిపోయాను, ఇలా కారణాలు వెతుక్కోకుండా ఇంతకన్నా టఫ్ సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం కష్టపడి వాళ్ళు ఎలా ఓవర్కమ్ చేశారు వాళ్ళ గురించి తెలుసుకుంటే నేను ఎందుకు చేయలేను అనే ఫీలింగ్ వాళ్ళలో వస్తుంది. కాబట్టి సో నా గురించి నేను చెప్పడానికి ప్రయత్నించాను. నాలాగా స్ట్రగుల్ అవుతూ ఉద్యోగం సాధించిన మిత్రులైనా సరే, ఇంకా స్ట్రగుల్ అవుతూ కష్టపడి చదవాలనే ఫీలింగ్తో ఉన్న వాళ్ళు, మీరు మీ యొక్క వ్యూస్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. దానివల్ల ఖచ్చితంగా ఒక 10 మందికి అది హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో మీరు కూడా ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. వాళ్ళలో మెంటల్ స్ట్రెంత్ని మనం అందరం నింపుదాం. ఖచ్చితంగా వాళ్ళు ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగమైనా సరే, ఏదైనా ప్రైవేట్ ఉద్యోగమైనా సరే, ఏదైనా సరే వాళ్ళు ఒక ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఇది హెల్ప్ అవుతుంది. So all the best. Thank you.